ఆగస్టు 5వ తారీఖు జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా ఏపీయూడబ్ల్యూజే యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు జీలుగుమిల్లిలో ఏపీయూడబ్ల్యూజే యూనియన్ సభ్యులు మంగళవారం తహసీల్దార్ ఉదయ్ భాస్కర్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ కోలా రాము మాట్లాడుతూ జర్నలిస్టులు అనేక సమస్యలతో బాధపడుతున్నారని, వర్కింగ్ జర్నలిస్టులకి అక్రిడిటేషన్ ఇవ్వాలని, అలాగే ఇళ్ల స్థలాలు, వారి కుటుంబ సభ్యులకు హెల్త్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో పాముల వరప్రసాద్, బంతు రామకృష్ణ, మద్దిశెట్టి యేసుబాబు, బొలగాని సత్యబాబు, నక్కా రవి, దారా మనోజ్, K Prasad, Bonthu Rambabu, K Sai, B Sandeep, Lakshmaiah, CH Lakshman, Posirao, K Ramanjaneyulu తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన మండలాల్లో జర్నలిస్టుల సమస్యల మీద తహసీల్దార్ కార్యాలయం వినతిపత్రం ఇవ్వాలని చెప్పి యూనియన్ పిలుపునిచ్చింది. దీనికి మా జీలుగుమిల్లి మండల తరపు నుండి మా విలేకరుల సమస్యలు తెలియజేయడానికి మా ప్రస్తుతం ఎంఆర్ఓ కార్యాలయం వద్ద వచ్చి మా సమస్యలు అనేవి తహసీల్దార్ గారు ఉదయభాస్కర్ గారికి ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఏజెన్సీ మారుమూల ప్రాంతంలో గత కొంతకాలంగా ఇదే వృత్తి మీద ఆధారపడి విలేకరులుగా పనిచేస్తున్న జర్నలిస్టుల పరిస్థితి దీనస్థితిలో ఉంది. అధికారులు, ప్రజాప్రతినిధులు మారిన మండలంలోని విలేకరుల ఆర్థిక పరిస్థితులు కానీ ఆరోగ్య పరిస్థితులు కానీ అంతంత మాత్రమే ఉందని చెప్పి ఈ ఏపీడబ్ల్యూజే యూనియన్ తరఫున మేము తెలియజేస్తున్నాం. అందుకు అనుగుణంగా ఈ విలేకరుల సంక్షేమం కోరుతూ ఈరోజు జిల్లా ఏపీడబ్ల్యూజే యూనియన్ కమిటీ తరఫున మారుమూల ప్రాంతంలోని జర్నలిస్టులకు కూడా నిరంతరం ఎటువంటి సౌకర్యాలు లేకపోయినా మైదాన ప్రాంతంలో విలేకరులతో పాటు పోటీ పడుతూ ఎటువంటి సమాచారాన్ని కూడా ప్రజలకు అందజేస్తూ నిరంతరం కృషి చేస్తున్న జర్నలిస్టుల సమస్యలు, న్యాయమైన కోరికలు పరిష్కరించాలని సందర్భంగా కోరుతున్నాం. జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు ఇవ్వాలని, వర్కింగ్ జర్నలిస్టులందరికీ హెల్త్ కార్డులు మంజూరు చేయాలని, వారితో పాటు వారి కుటుంబ సభ్యులకు కూడా హెల్త్ కార్డులు మంజూరు చేసి వారి ఆరోగ్య పరిస్థితి మెరుగుపడేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని సందర్భంగా కోరుతున్నాం. దీంతోపాటు జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని, కొంతమంది ఏజెన్సీ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇవ్వడం కుదరదనే ఉద్దేశంతో కొంతమంది చెప్తున్నారు. దీనికి అనుగుణంగా ప్రజాప్రతినిధులు, అధికారులు జీలుగుమిల్లి మండల విలేకరుల్ని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఇళ్ల స్థలాలు మంజూరు కాని పక్షంలో మైదాన ప్రాంతంలోనైనా మా సంక్షేమానికి కృషి చేసేందుకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని కోరుతూ సెలవు.